రొంపిచర్ల సింగిల్ విండో డైరెక్టర్ గా అవకాశం కల్పించిన చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లాబాబు అన్నకి కృతజ్ఞతలు తెలియజేసిన సింగిల్ విండో డైరెక్టర్స్ శెట్టి సురేంద్ర గత పాలకులు చేసినటువంటి అధికార దుర్వినియోగం గురించి ప్రమాణ స్వీకార బాధ్యతలు చేపట్టిన తర్వాత వాటిని క్షుణ్ణంగా పరిశీలించి చల్ల రామచంద్రారెడ్డి సహకారంతో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం బ్యాంక్ అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఎలక్షన్లలో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీకి ఇచ్చి ఇన్ని సంవత్సరాలుగా పార్టీ కార్యక్రమంలో పాల్గొంటూ పార్టీ కోసం కృషి చేసినందుకు గుర్తించి నేడు పదవి ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం సూరిశెట్టి సురేంద్ర సింగిల్ విండో డైరెక్టర్ ప్రసంగించారు.
పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ పైన మా పైన నమ్మకం ఉంచి మమ్మల్ని నమ్మి రొంపిచర్ల సింగిల్ విండో డైరెక్టర్గా నన్ను పెట్టినందుకు అతని కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మేము ఆ సింగిల్ విండోకు సంబంధించిన క్రాప్ లోన్లు కావచ్చు, పెట్రోల్ బంక్ కావచ్చు, ఇక ఏదైనా దానికి సంబంధించినటువంటి వాటన్నిటికీ మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత వాటిని పరిశీలించి దాంట్లో ఏమి లోటుపాట్లు ఉన్నాయని చూసుకుని మేము దాన్ని సక్రమంగా జరిపేటట్టుగా మా పైన నమ్మకం ఉంచిన చల్లా రామచంద్రారెడ్డి గారికి మా కృతజ్ఞతలు తెలుపుతూ పార్టీకి, మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత మా పైన నమ్మకంతో మమ్మల్ని ఈ పదవికి పెట్టిన దానికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు మన చల్లాబాబు రెడ్డి గారిని నమ్మి పెట్టినందువల్ల అతను భూమి నియోజకవర్గంలో ఎంతో శాయశక్తులా కష్టపడి ప్రతి మండలానికి ప్రతి ప్రతి మండలానికి వారానికి ఒకసారి ప్రతి మండలము అతను ప్రవేశించి అక్కడ ఉన్న లోటుపాట్లు కానీ, అక్కడ ప్రజలకు కావాల్సిన సేవలు కానీ అన్నీ తెలుసుకుంటూ వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కానీ అన్నిటికీ అతను మన చల్లా రామచంద్రారెడ్డి గారు తిరిగి పార్టీని పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి పథకాలన్నింటినీ అమలు చేస్తూ అన్నదాత సుఖీభవ ఆ పథకాన్ని తొందరలోనే అమలు చేస్తారని అమరావతి అమరావతిని పోలవరాన్ని అతను మన చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తారని నమ్మకంతో ప్రజలందరూ ఓట్లేసి గెలిపించినందువలన అతను చాలా శాయశక్తులా కృషి చేసి పనిచేస్తూ ఉన్నారని, దగ్గరలోనే మన మన జై జై చంద్రబాబు నాయుడు గారికి, జై చల్లాబాబు గారికి.